Hi viewers, welcome to our channel. Betting apps promote చేసిన టాలీవుడ్ స్టార్స్కి ఇప్పుడు పోలీసులు షాక్ ఇచ్చారని చెప్పుకోవాలి. అంటే మనం గత కొన్ని రోజుల నుంచి కూడా చూస్తూ వస్తున్నాం. అంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానివ్వండి, లేకుంటే యూట్యూబర్స్ కానివ్వండి, వీళ్ళందరి పైన కూడా కేసులు నమోదవుతూ వస్తున్నాయి. వీళ్ళు కొంతమంది అరెస్ట్ అయ్యారు అండ్ వీళ్ళు విచారణ కూడా ఎదుర్కోవాల్సి రావడం కూడా చూస్తున్నాం. ఇందులో ప్రముఖంగా మనం చెప్పుకోవాల్సి వస్తే విష్ణుప్రియ కానివ్వండి, లేకుంటే శ్యామల అండ్ అమృత, పావని, నేహ, పండు, పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, హర్ష సాయి, సన్నీ యాదవ్, శ్యామల, టేస్టీ తేజ, రఘు, సుప్రీత అండ్ శ్రీముఖి, సిరి, వర్షిని, వాసంతి, శోభా శెట్టి, ఇలా చాలా మంది పైన ఇన్ఫ్లుయెన్సర్స్ అందరి పైన కూడా కేసులు నమోదయ్యాయి. మొన్న రీసెంట్ గా టేస్టీ తేజ అండ్ విష్ణుప్రియ కూడా విచారణకైతే హాజరు కావాల్సి వచ్చింది. అప్పుడు విష్ణుప్రియ రాలేదు కానీ టేస్టీ తేజ మాత్రం హాజరయ్యారని చెప్పేసి వార్తలు వినిపించాయి. ఇలా అంటే బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా మంది వాళ్ళ వాళ్ళ ప్రాణాలను కోల్పోతున్నారు, వాళ్ళ కుటుంబాలను కోల్పోతున్నారు. దీనివల్ల చాలా నష్టం జరుగుతుందని చెప్పేసి సజ్జనార్ గారు కూడా ఫైర్ అయిపోయి ఈ బెట్టింగ్ యాప్స్ ఎవరెవరు ప్రమోట్ చేస్తున్నారని చెప్పేసి వీళ్ళ లిస్టును తీసి వాళ్ళపైన కేసులు పెట్టి వీటిని ఆపే ప్రయత్నం అయితే ఆయన అడుగులు వేయడం చూస్తున్నాం ఆ దిశగా కూడా. సో ఇప్పుడు చాలా మంది ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ లో ఈ విధంగా కేసులు నమోదవడం వల్ల వాళ్ళలో కూడా మార్పు రావడం చూసాం. అంటే వాళ్ళే బయటకు వచ్చి కేసులు నమోదైన వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి వాళ్ళ వాళ్ళ ఇన్స్టాగ్రామ్ అంటే సోషల్ మీడియా ఖాతాల్లో మేము ఇప్పటి వరకు చేసింది తప్పు, ఇక మీదట చెయ్యము, ఇంకెవరైనా చేసినా కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ని నమ్మవద్దు, వీటి వల్ల ప్రాణాలు పోతున్నాయని చెప్పేసి ప్రమోట్ చేశారు వాళ్ళ రివర్స్ లో కూడా. సో దీనివల్ల ఒక అవేర్నెస్ వాళ్ళు క్రియేట్ అవ్వడం కూడా చూసాం. అయితే ఇప్పుడు చూసుకుంటే ఒక ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్సే కాదు, టాలీవుడ్ స్టార్స్ కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేశారు. వాళ్ళకి సంబంధించిన వీడియోలన్నింటినీ కూడా సోషల్ మీడియాలో వైరల్ చేసేసారు. ఇగో ఈ విధంగా టాలీవుడ్ స్టార్స్ కూడా చేశారు, మరి వీళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటారని చెప్పేసి నెటిజన్స్ నుంచి కూడా రకరకాల స్పందనలు అయితే వినిపించాయి. సో ఇప్పుడు వీళ్ళు కూడా ప్రమోట్ చేశారు కాబట్టి ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సిందే అన్నట్టుగా పోలీసులు కూడా వీళ్ళపైన కేసులు పెట్టారు. ముఖ్యంగా ఎవరెవరు ఏ టాలీవుడ్ స్టార్స్ ఈ బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేశారు, ఇప్పుడు ఎవరి మీద కేసులు నమోదయ్యాయి ఒకసారి చూసుకుంటే, సో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన సెలబ్రిటీల పైన మియాపూర్ పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. ముఖ్యంగా విజయ్ దేవరకొండ, రానా, ప్రకాష్ రాజ్, ప్రణీత, మంచులక్ష్మి, నిధి అగర్వాల్, అనన్య నాగళ్లతో పాటు మిగతా ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరి పైన కూడా కేసు అయితే నమోదైంది. సో ఇప్పుడు ఈ విధంగా టాలీవుడ్ స్టార్స్ కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి ఇప్పుడు చిక్కుల్లో పడ్డారు అని చెప్పుకోవాలి. అయితే దీనిపైన ఇప్పుడు రకరకాల స్పందనలు నెటిజన్స్ నుంచి వస్తున్నాయి. అంటే మామూలుగా స్టార్స్ అన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా అభిమానులు అయితే ఫాలో అవుతుంటారు. అంటే మనం ఎన్నో సందర్భాల్లో చూసాం, హీరోలు ఒక ట్రెండ్ సెట్ చేయడం, డ్రెస్సింగ్ స్టైల్లో కానివ్వండి, లేకుంటే హెయిర్ స్టైల్లో కానివ్వండి, వీటి ట్రెండ్ సెట్ చేసినప్పుడు వాళ్ళ అభిమానులు కూడా వాటిని ఫాలో అయిపోయి ఆ రకమైన డ్రెస్సులు వేస్తూ ఉంటారు, ఆ రకంగా హెయిర్ స్టైల్స్ వేస్తూ ఉంటారు, ఆ రకంగా డైలాగ్ డెలివరీస్ తమ రియల్ లైఫ్ లో చెప్తూ వస్తూ ఉంటారు. సో ఇన్ఫ్లుయెన్స్ అయితే గురవుతూ ఉంటారు అభిమానులు కూడా. సో ఇప్పుడు ఈ విధంగా Tollywood stars betting apps promote చేస్తే, అరే స్టార్ హీరోవే మన అభిమాన నటులే కదా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు, డబ్బులు వస్తాయని చెప్తున్నారు, ఎందుకు రావు, మనం ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి చాలా మంది ట్రై చేస్తూ మోసపోతూ ఉంటారు. సో ఈ విధంగా స్టార్ ఇమేజ్ ఉన్న వీళ్ళు ప్రమోట్ చేయడం వల్ల కూడా ఎక్కువ నష్టం జరిగింది, వీళ్ళ వల్ల కూడా ప్రాణాలు పోయాయి, బెట్టింగ్ యాప్స్ యూజ్ చేసి మోసపోయాయి అని చెప్పేసి అభిప్రాయాలు కలిగి ఈ విధంగా వీళ్ళపైన కూడా కేసులు అయితే పెట్టారు. మరి ఇప్పుడు వీళ్ళని అరెస్ట్ చేస్తారా, లేకుంటే విచారణకు పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేస్తారా, ఎటువంటి చర్యలు పోలీసులు వీళ్ళ పట్ల తీసుకోబోతున్నారో తెలియాలి. అండ్ ఇప్పటి వరకు అంటే ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కేసులు నమోదైనప్పుడు వాళ్ళు బయటకు వచ్చి వీడియోలు చేస్తారు కదా, తప్పైంది క్షమించండి, ఇక మీద చెయ్యము అని చెప్పేసి వీడియోలు అయితే చేస్తారు. మరి ఇప్పుడు ఈ టాలీవుడ్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో ఈ కేసులు నమోదైన వాళ్ళు, వీళ్ళు మరి బయటకు వచ్చి ఏదైనా అంటే ఇప్పుడు వాళ్ళ మీద కేసులు నమోదయ్యా వీటి గురించి ఏమైనా స్పందిస్తారా, ఈ బెట్టింగ్ యాప్స్ ఎందుకు ప్రమోట్ చేయాల్సి వచ్చింది, ఇక మీదట చేస్తారా లేదా అన్నదానిపైన ఏమైనా క్లారిటీ ఇస్తారా లేదా అనేది ఒకసారి తెలియాలి. అండ్ బెట్టింగ్ యాప్స్ వీళ్ళు ప్రమోట్ చేసిన తర్వాత మనం చూసాం వీళ్ళ వీడియోలు సోషల్ మీడియాలో రకరకంగా పెట్టేస్తారు ఆ కేసులు నమోదవుతూ వస్తున్నప్పుడు. అంటే ఇప్పుడు నెటిజన్స్ నుంచి ఏ రకంగా స్పందనలు వస్తున్నాయంటే, మామూలుగా వీళ్ళు సినిమాల ద్వారా, సీరియల్స్ ద్వారా, రకరకాల షోల ద్వారా బాగానే డబ్బు సంపాదించుకుంటారు. మళ్ళీ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి ఎందుకు ఈ రకంగా వ్యవహరించారు అంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల నష్టపోతున్నా అవేర్నెస్ వీళ్ళకి లేదా, అసలు ఎందుకు వీటిని ప్రమోట్ చేస్తారు, వీటి వల్ల కొంతమంది ప్రాణాలు కోల్పోతున్నారన్న విషయం వీళ్ళకి తెలీదా అని చెప్పేసి కూడా వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. సో ఏదేమైనా నెటిజన్స్ దగ్గర నుంచి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వాళ్ళపైన కేసులు నమోదవుతూ వస్తున్నాయి, వాళ్ళపైన చర్యలు తీసుకుంటున్నారు. వాటి పట్ల నెటిజన్స్ అయితే పాజిటివ్ రెస్పాన్స్ తో ఉన్నారు, సజ్జనార్ గారికి ఫుల్ సపోర్ట్ ఇచ్చేస్తున్నారు. ఈ స్టార్ హీరోస్ పైన ఇప్పుడు మండిపడుతున్నారు నెటిజన్స్ కూడా, వీళ్ళు కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారు డబ్బుల కోసము, ఇంకొంత మంది ప్రాణాలు అయితే కోల్పోయారు ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల, వీరు కూడా బాధ్యులే, ఈ బాధ్యత వహించి ఇప్పుడు ఖచ్చితంగా వీళ్ళు కూడా జనాల్లో అంటే రివర్స్ లో ఇక బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయకూడదు, ఎవరు చేసినా కూడా వీటిని నమ్మకూడదు అని చెప్పేసి వాళ్ళు కూడా వీడియోలు తమ ఖాతాల్లో పెట్టేసి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పేసి కూడా వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. సో ఏదేమైనా ఇది ఇప్పుడు మొత్తం బెట్టింగ్ యాప్ వ్యవహారం అనేది టాలీవుడ్ మొత్తాన్ని కూడా కుదిపేస్తుంది. అయితే ఇది ఇంకా దేశవ్యాప్తంగా కూడా వైరల్ అవ్వాలి, కంప్లీట్ బెట్టింగ్ యాప్స్ అనేది దేశంలో లేకుండా జరగాలని రకరకాల మంది అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. అంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడమే కాదు, బెట్టింగ్ యాప్స్ క్రియేట్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కూడా చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వం అడుగులు వేయాలని చెప్పేసి కూడా చాలా మంది నెటిజన్స్ అయితే కోరుకుంటున్నారు. మరి ఆ దిశగా గవర్నమెంట్ అడుగులు వేస్తుందా లేదా అని చూడాలి. అయితే ప్రమోట్ చేస్తున్న వాళ్ళపైన కేసులు నమోదు అవ్వడం అయితే మంచి పరిణామం. ఎందుకంటే వాళ్ళు ఒక అవేర్నెస్ క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు జనాలకు కూడా తెలిసిపోయింది బెట్టింగ్ యాప్స్ వల్ల ఖచ్చితంగా మోసాలు జరుగుతున్నాయి, వీటి వల్ల ఎటువంటి ఎవరికి కూడా డబ్బులు రావట్లేదు, ఉన్న డబ్బులన్నీ పోతున్నాయి, ప్రాణాలు కోల్పోతున్నారు, కుటుంబాలను కోల్పోతున్నారు. సో వీటిని వాడకూడదు, వీటిలో బెట్టింగ్స్ చేయకూడదు అని చెప్పేసి వాళ్ళలో కూడా ఒక అవేర్నెస్ ఈ ఇష్యూ ద్వారా ఈ కేసులు నమోదవ్వడం ఇవన్నీ కూడా చూస్తున్నాం కదా, వీటి వల్ల వాళ్ళలో కూడా ఒక అవేర్నెస్ క్రియేట్ అయిపోయింది. సో సజ్జనార్ గారికి అయితే ఇప్పుడు చాలా మంది అభినందనలు కూడా తెలియజేసేస్తున్నారు. అంటే ఇటువంటి ఒక మూమెంట్ ని ఈయన తీసుకురావడం, ఎవరిని కూడా ఉపేక్షించకుండా అందరిపైన కూడా కేసులు పెట్టించడం, అందరిపైన కూడా స్ట్రిక్ట్ గా ఉండడం చూస్తూ ఉన్నాం. సో ఇప్పుడు మరి టాలీవుడ్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో మరి వీళ్ళు ఏ విధంగా స్పందిస్తారు, వీళ్ళ పట్ల పోలీసులు ఏ రకంగా చర్యలు తీసుకుంటారు, మరి అరెస్ట్ చేస్తారా లేకుంటే విచారణకు పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేస్తారా అని చెప్పేసి చూడాలి. సో ఏదేమైనా ఇది ఒక హాట్ టాపిక్ గా మారిపోవడం చూస్తున్నాం. సో ఈ బెట్టింగ్ యాప్స్ వ్యవహారం మరికొన్ని రోజుల్లో మరి బెట్టింగ్ యాప్స్ మీద ఒక అవేర్నెస్ అయితే జనాల్లో క్రియేట్ అయిపోయింది కాబట్టి కంప్లీట్ గా వీటిని వాడకుండా ఉంటారేమో అని చెప్పేసి కూడా అభిప్రాయాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. సో ఈ బెట్టింగ్ యాప్స్ అంటే ఆన్లైన్ బెట్టింగ్ యాప్సే కాకుండా ఆఫ్లైన్ బెట్టింగ్స్ కూడా చాలా జరుగుతున్నాయి. అంటే ఇప్పుడు ఐపీఎల్ స్టార్ట్ అవబోతుంది, ఐపీఎల్ పరంగా ఎంతో బెట్టింగ్ జరిగి కోట్ల వ్యవహారంలో బెట్టింగ్ జరుగుతుందని చెప్పేసి ఎప్పటి నుంచో కూడా ఎన్నో ఆరోపణలు వచ్చాయి. చాలా సినిమాల్లో కూడా వాటికి సంబంధించిన మనం చూపించడం చూస్తాం. సో ఇప్పుడు ఆ దిశగా కూడా అంటే ఈ ఐపీఎల్ ద్వారా బెట్టింగ్ జరగకుండా ఆఫ్లైన్ లో ఏవైతే బెట్టింగ్స్ జరుగుతున్నాయో వీటిని కూడా నిరోధించే అవకాశం ఏమన్నా కనిపిస్తుందా అనేది చూడాలి. సో ఏదేమైనా ఇది ఒక మూమెంట్ రావడం, దీనివల్ల జనాల్లో అవేర్నెస్ కలగడం, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్ వాళ్ళలో కూడా అవేర్నెస్ కలిగి వాళ్ళు చేసిన తప్పును వాళ్ళే గుర్తించుకునేలా చేసి ఇక వాళ్ళు ఇటువంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయకుండా ఉండే విధంగా వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవడం ఇవన్నీ కూడా చూస్తున్నాం. సో విచారణకైతే ఇప్పుడు మరి ఆ టాలీవుడ్ స్టార్ హీరోస్ కు నోటీసులు పంపారని చెప్పేసి కూడా వినిపిస్తుంది. మరి వాళ్ళు విచారణకు హాజరవుతారా లేదా చూడాలి. అయితే ఇవాళ కూడా కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్ అయితే విచారణకైతే రావాలి. మొన్న కొంతమంది పిలిచినా కూడా వేరే వేరే కారణాల వల్ల వాళ్ళు రాలేదు. మరి వాళ్ళ ఎవరెవరు వస్తున్నారు చూడాలి. మరి విచారణ ఎలా సాగుతుంది, వాళ్ళు ఏ ప్రశ్నలు అడుగుతారని చెప్పేసి కూడా ఒక ఉత్కంఠ అయితే జనాల్లో నెలకొంది. ఏదేమైనా ఒక మంచి మూమెంట్ రావడం, ఒక మంచి అంశం మీద సజ్జనార్ గారితో పాటు పోలీసులు కూడా ఫైట్ చేయడం, సో వీటిపైన కంప్లీట్ అవేర్నెస్ తీసుకురావడం జనాల్లో చూస్తున్నాం. సో మున్ముందు ఈ బెట్టింగ్ యాప్స్ వాడి ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితికి ఇంకెవరు కూడా రాని విధంగా కూడా ఈ మూమెంట్ ముందుకు సాగడం కూడా చూస్తున్నాం. సో ఏం జరుగుతుంది ఫ్యూచర్ లో అని చెప్పేసి ఒకసారి వెయిట్ చేసి చూడాలి. అండ్ ఇప్పుడు ఈ టాలీవుడ్ స్టార్ హీరోస్ పైన ఎటువంటి యాక్షన్ పోలీసులు తీసుకోబోతున్నారని చెప్పేసి కూడా వెయిట్ చేయాలి. మరి వాళ్ళు ఏ రకంగా స్పందిస్తారు అన్న దానిపైన కూడా ఒక ఉత్కంఠ అయితే ఉంది. అంటే వాళ్ళ వాళ్ళ అభిమానులకి ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తారు అంటే వాళ్ళ అభిమానులు ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నారు, మేము మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటాం, మిమ్మల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకుంటూ ఉంటాం, మీ ద్వారా మేము ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటాం. సో అలాంటిది మీరు ఈ విధంగా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వలన ఈ ఎన్నో పరిణామాలు చోటు చేసుకున్నాయంటే చాలా మంది బెట్టింగ్ యాప్స్ మీరు చెప్పడం వల్ల వాడి వాళ్ళు డబ్బులు మోసపోయారు, ప్రాణాలు కోల్పోయారు.